Hi friends, welcome to Orey Macha YouTube channel. Kalki movie మరోసారి వాయిదా పడ్డట్లయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీనిపైన అయితే మూవీ టీం అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు పోస్ట్ పోన్ అయిందా లేదా, ఏ డేట్కి రిలీజ్ అవుతున్నాయి అయితే మరోసారి మూవీ టీం మాత్రం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుందనే పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ prabhas లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం kalki 2898 AD సినిమా. అయితే సినిమాకు వచ్చేసరికి నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటివరకు ఈ సినిమా నుంచి మాత్రమైతే glimpse వీడియో మాత్రం పోస్టర్లు మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. అవి మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. మనం చూసిన వీడియోలో చూసుకుంటే మాత్రమైతే ఫుల్ అడ్వాన్స్ లెవెల్లో సినిమా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. మొత్తానికి మైథలాజికల్గా సైన్స్ ఫిక్షన్కు తోడైనట్లయితే మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఫుల్ అంటే ఫుల్ అడ్వాన్స్ లెవెల్లో సినిమా ఉండబోతున్నట్లయితే మనకు చూస్తేనే అర్థమైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మన నాగ్ అశ్విన్ గారు మన తెరకెక్కించే kalki సినిమా మాత్రమైతే ఎవ్వరు ఊహించని విధంగా, ఎవ్వరు ఎక్స్పెక్టేషన్ విధంగా ఉండబోతున్నట్లయితే ఇప్పటికే నాగ్ అశ్విన్ గారు అయితే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ఈ మధ్యనే బీజిఎం సంబంధించి కూడా ఒకటి చిన్న వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ బీజిఎం వింటే మాత్రం అయితే హాలీవుడ్ రేంజ్కి తగ్గట్టుగా బీజిఎం ఉన్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఆ రేంజ్లో బీజిఎం ఉంది కూడా మనకు రీసెంట్గా వచ్చే వీడియో రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఈ మధ్యలో అయితే సోషల్ మీడియాలో అయితే ఒక వైరల్ ఒకటి అయితే మరీ వైరల్ అవుతుంది. సినిమా మరోసారి పోస్ట్ పోన్ అవుతున్నట్లయితే సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. ఇంతకుముందుకే ఒకసారి వైరల్ అయింది, మరొకసారి కూడా అదేవిధంగా వైరల్ అవుతూ వస్తూనే ఉంది మళ్ళీ. అయితే దీనిపైన అయితే మూవీ మేకర్స్ మాత్రమైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. సినిమా మాత్రం అయితే ఎటువంటి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ చేసే ప్రసక్తే లేదు. మే 9న సినిమాను ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్కి సిద్ధంగా ఉన్నట్లుగా అయితే మూవీ మేకర్స్ మరోసారి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. మూవీ టీం వచ్చేసరికి ట్విట్టర్ వేదికగా ఈ అప్డేట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ అప్డేట్లో జస్ట్ వామప్ అనే prabhas గారి పోస్టర్ను రిలీజ్ చేస్తూ డేట్ను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరొకసారి మాత్రమైతే రూమర్స్ మాత్రమైతే ఫుల్ స్టాప్ పడిందని చెప్పుకోవచ్చు. అయితే ఎంతగా ఎదురు చూస్తున్న prabhas ఫ్యాన్స్ మాత్రమైతే kalki సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఒకసారి పోస్ట్ పోన్ అవడంతో చాలా అంటే చాలా ఆందోళనకు గురైనట్లయితే తెలుస్తుంది. మరోసారి మూవీ మేకర్స్ క్లారిటీ ఇవ్వడంతో prabhas ఫ్యాన్స్ అయితే మరోసారి ఫుల్ అంటే ఫుల్ ఖుషి అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. సినిమాలో కాస్టింగ్ చూసుకుంటేనే మతిపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బాలీవుడ్ బిగ్ బి amitabhbachchan గారు, కమల్ హాసన్ గారు, దీపికా పడుకోని, దిశా పటాని తదితరులు కీలక అంటే కీలక పాత్రలో పోషిస్తున్నారు. మన టాలీవుడ్ నుంచి రాజమౌళి గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, నాని కానీ, మన విజయ్ దేవరకొండ కానీ, దుల్కర్ సల్మాన్ కానీ వంటి పాత్రలు గెస్ట్ రోల్లో నటించబోతున్నట్లయితే తెగ అంటే తెగ రూమర్స్ అయితేనే దీనిపైన అయితే క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. కాకపోతే విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ అయితే ఖచ్చితంగా నటిస్తున్నట్లయితే క్లారిటీ అయితే రావడం జరిగింది. మిగతా క్యారెక్టర్ల పైన అయితే ప్రజెంట్ అయితే క్లారిటీ అయితే లేదు. మరి సినిమా May 9న రిలీజ్ అవుతున్నట్టు May 9న మనకు ఫుల్ ఫ్లెజ్గా తెలిసిపోతుంది ఈ సినిమాలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు నటిస్తున్నారు, ఎవరెవరు గెస్ట్ అపీరియన్స్గా వచ్చారనేది అయితే మన పూర్తి డీటెయిల్స్ ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతే ప్రజెంట్ అయితే కల్కి సినిమాకి సంబంధించి షూటింగ్ మొత్తం కంప్లీట్ అయినట్లు అయితే అందుతున్న సమాచారం. ఫస్ట్ ప్రజెంట్ అయితే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంటే ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నట్లయితే తెలుస్తుంది. విఎఫ్ఎక్స్ కానీ గ్రాఫిక్స్ కానీ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నట్లయితే అందుతున్న సమాచారం. ప్రజెంట్ వరకు అయితే అవే వర్క్ జరుగుతుంది. షూటింగ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా కంప్లీట్ అయినట్లయితే సమాచారం అయితే అందుతుంది. మరి చూడాలి, దీనిపైన అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అయితే సినిమాను వచ్చేసరికి వైజయంతి మూవీస్ బ్యానర్స్ పైన అశ్విత్ దత్ గారు మాత్రం అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగాను ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా వచ్చేసరికి భారీ లెవెల్లో భారీ బడ్జెట్తో ఈ సినిమాను రాబోతుంది. మరి చూద్దాం, May 9న అయితే సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందా లేదా అనేది అయితే ఫుల్ క్లారిటీ అనేది అయితే మనం May 9న రోజున అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev, Shambho Shankara. Thank you.